హాయ్ ఫ్రెండ్స్, కలియుగ దైవం venkateswara స్వామికి అక్కడ మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చమని ముడుపులు కట్టి మేకపోతుని బలిస్తారు. venkateswara స్వామికి మేకను బలివ్వడం ఏంటని ఆశ్చర్యం కలుగుతుంది కదూ. ఇది నూటికి నూరు పాల నిజం. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గార్ల మండలం మర్రిగూడెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ venkateswara స్వామికి భక్తులు నిత్యం వేటపోతులను బలి ఇచ్చి తమ మొక్కులను చెల్లించుకుంటారు. వినడానికి వింతగా అనిపించిన ఈ ఆచారం కొన్ని దశాబ్దాలుగా అక్కడ ఆనవాయితీగా కొనసాగుతుంది. మర్రిగూడెంలో కొలువై ఉన్న వేట venkateswara స్వామి ప్రాశస్త్యం ఏంటంటే ఐదు వందల సంవత్సరాల కిందట వేట మార్గంలో ఈ ప్రాంతానికి వచ్చిన కలియుగ దైవం venkateswara స్వామి అక్కడ వెంగళప్ప అనే ఒక భక్తునికి దర్శనమిచ్చాడట. ఆ సమయంలో పులికించిపోయిన ఆ భక్తుడు స్వామిని అక్కడే ఉండిపోవాలని కోరిక కోరాడట. దీంతో ఆ భక్తుడి కోరిక మేరకు venkateswara స్వామి అక్కడ శిలారూపంలో వెలిసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ దేవాలయం సమీపంలో అశ్వవాహన రూపాన్ని వదిలి venkateswara స్వామి గోరూపాన్ని ధరించిన ప్రదేశంలో గోపాద ముద్రలు దర్శనమిస్తాయి. అక్కడికి వచ్చే భక్తుల ముందు గోపాదాన్ని దర్శించుకున్న తర్వాతే వేట venkateswara స్వామి దర్శనానికి వెళ్తారు. ఇది అక్కడి ఆనవాయితీ. సంతానలేమితో బాధపడే భార్యాభర్తలు, కళ్యాణం కోసం ఎదురుచూసే యువతి యువకులు, ఉద్యోగం కోసం ప్రయత్నించే ఉద్యోగార్థులు, ఇంట్లో అనేక సమస్యలతో సతమతమయ్యే వ్యక్తులు ఈ వేట venkateswara స్వామిని దర్శించుకుని ముడుపులు కట్టి తమ కోరికలను తీర్చాలని, తమ కష్టాలను గట్టెక్కించాలని మొక్కుకుంటారు. ఇలా కోరుకున్న భక్తులు తమ కోరికలు తీరిన వెంటనే స్వామివారిని దర్శించుకొని మేకపోతును బలి ఇచ్చి మాంసాన్ని నైవేద్యంగా వండి పెడతారు. ఈ దేవాలయ ప్రాంగణంలో లిఖిత ప్రతి ఆధారంగా శాలివాహన శకం పదిహేను వందల ఇరవై ఐదు శ్రీముఖ నామ సంవత్సరం అశ్వయుజ శుద్ధ విద్య శుభ దినాన స్వామివారు ఇక్కడ అవతరించినట్లు స్థల పురాణాలు చెబుతున్నాయి. క్షేత్ర పాలకుడిగా హనుమంతుడు కొలువై ఉన్న ఈ దేవాలయంలో ఆళ్వారుల విగ్రహాలు కనిపించడం విశేషం. ప్రతి ఏటా ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజున వేట venkateswara స్వామికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగానే ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవ తెప్పోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుపుతారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. ఈ స్వామివారిని వేట venkateswara స్వామిగా, బాలాజీ నామదేవుడిగా భక్తులు పిలుచుకుంటారు. venkateswara స్వామికి మాంసాన్ని నైవేద్యంగా సమర్పించే ఆచారం భారతదేశం అంతటా ఎక్కడ వెతికినా దొరకదు. ఈ వింత ఆచారం మర్రిగూడెంలోని venkateswara స్వామి దేవాలయ ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.